హలో అందరికీ. సో ఈరోజు మనం మానవుల్లో జీర్ణక్రియ జరిగే విధానం గురించి తెలుసుకుందాము. సో ఆల్రెడీ నేను మీకు ప్రీవియస్ క్లాసెస్లో జీర్ణక్రియ అంటే ఏంటో చెప్పాను. సో జీర్ణక్రియ అంటే ఏంటి? సంక్లిష్టమైనటువంటి పదార్థాలను సరళంగా మార్చడాన్ని జీర్ణక్రియ అని అంటాం. అయితే ఎందుకు సరళంగా మారాలి అంటే దేహంలోని కణాలు సంక్లిష్టమైనటువంటి పదార్థాలను శోషించుకోలేవు. శోషించుకోవడం అంటే అబ్జర్వ్ చేసుకోలేవు అన్నమాట. సో ఇప్పుడు అందుకే జీర్ణక్రియ అనేది జరుగుతుంది. సంక్లిష్టమైన పదార్థాలను కణాలు శోషించుకునే విధంగా చిన్నగా మార్చడాన్ని మనం జీర్ణక్రియ అని అంటాం. ఇది మన దేహంలో జరుగుతుంది. సో ఇక డెఫినేషన్ ఇచ్చాడు, ఒకసారి చూడండి. సంక్లిష్టమైన శోషింపబడలేని ఆహార పదార్థాలను సరళమైన శోషింపబడగలే సరళ రూపంలో మార్చే ప్రక్రియనే మనం జీర్ణక్రియ అని అంటారు. సో ఇదొక యాంత్రిక పద్ధతి అన్నమాట. సో ఎలా జరుగుతుంది? దంతాలు ఆహారాన్ని కొరకడము, నమలడము, అంతేకాకుండా పెరిస్టాల్టిక్ కదలల కదలికలతో చిలకబడడం వల్ల జరుగుతుంది. కాబట్టి ఇది ఒక యాంత్రిక పద్ధతి అని చెప్తాము. పెరిస్టాల్టిక్ కదలికలు అంటే అలలు మాదిరిగా అన్నమాట. అలలు ఏ విధంగా అయితే ఏర్పడతాయో అలా మనకు ఆహార వాహిక నుంచి ఇక్కడ నోటి నోటితో మొదలుకొని ఆహార వాహిక వరకు కూడా ఆహారం అంతా కూడా పెరిస్టాల్టిక్ కదలికల ద్వారా ముందుకెళ్తుంది. అందుకే దీన్ని యాంత్రిక పద్ధతి అని అన్నాం. అలాగే రసాయన పద్ధతి అని కూడా అంటాం. ఎందుకంటే జల విశ్లేషక ఎంజైమ్ల చర్య వల్ల ఇక్కడ ఎంజైమ్ల చర్య కూడా జరుగుతుంది కాబట్టి సో జీర్ణక్రియ అనేది యాంత్రిక మరియు రసాయనిక విధానాల ద్వారా జరుగుతుందని చెప్తాం. సో ఇక్కడ చూడండి, ఒక చిన్న ఫ్లో చార్ట్ లాగా వేశారు. సారీ, సంక్లిష్ట పదార్థాలను సరళ పదార్థాలుగా మార్చడాన్ని జీర్ణక్రియ అని అంటాము. సో వీటి మీద ఎంజైమ్లు పనిచేయడం వల్ల, చర్య జరగడం వల్ల సంక్లిష్ట పదార్థాలు సరళంగా మారుతున్నాయి. సో ముందు ఆస్యకుహరంలో జీర్ణక్రియ ఏ విధంగా జరుగుతుందో చూద్దాం. ఆస్యకుహరం అంటే ఎవరు? నో నోరు. నోటిలో జీర్ణక్రియ అనేది ఎలా జరుగుతుందో చూద్దాము, ఎంతవరకు జరుగుతుందో కూడా చూద్దాం. ఆస్యకుహరం అంటే నోరు. ఆస్యకుహరంలో రెండు ప్రధాన విధులు నిర్ నిర్వర్తిస్తుంది. నోటిలో రెండు ప్రధాన పనులు జరుగుతాయి. అవేవేవి అంటే నోరు ఆహారాన్ని నమలడంలో ఉపయోగపడుతుంది, అలాగే మింగడంలో సహాయపడుతుంది. ఆస్యకుహరము రెండు ప్రధాన విధులను చేస్తుంది. ఏవేవి అంటే ఒకటి నమలడం, రెండు మింగడం. ఎవరిని? ఆహారాన్ని నమలడం మరియు మింగడంలో ఇది సహాయపడుతుంది. దంతాలు ఏం చేస్తాయంటే ఆహారాన్ని నములు నమలడంలో సహాయపడతాయి.
దంతాలు నమలడం వల్ల, నాలుక కలపడం వల్ల లాలాజలం నీటిని సమకూర్చి శ్లేష్మంతో లుబ్రికేట్ చేయడం వల్ల ఆహారం మెత్తగా ముద్దగా మారుతుంది. సో నోట్లో ఉన్న దంతాలు ఏం చేస్తున్నాయి? ఆహారాన్ని నములుతూ ఉన్నాయి. నాలుక ఏం చేస్తూ ఉంది? ఆహారాన్ని నమిలి ఏదైతే ఆహారం ఉందో దాన్ని కలుపుతూ ఉంది. అంతేకాకుండా లాలాజలంలోని నీళ్ళంతా కూడా ఏం చేస్తున్నాయి? ఒక శ్లేష్మాన్ని ఏర్పరిచి లుబ్రికేట్గా చే లుబ్రికేట్ లుబ్రికేట్ అంటే జారడానికి వీలుగా ఉండేటువంటి జారేటట్టుగా చేస్తూ ఉందన్నమాట. దాన్ని లుబ్రికేషన్ అని అంటాం. సో ఈ లుబ్రికెంట్ని చేయడం వల్ల శ్లేష్మం ఇదంతా కూడా ఆహారానికి యాడ్ కావడం వల్ల ఆహారం ఎలా అవుతుంది? మెత్తగా ముద్దలాగా తయారవుతుంది. దీన్నే ఏమంటామంటే మనం బోలస్ అని అంటాం. ఆ ఆహారపు ముద్దనే ఏమంటాము? బోలస్ అని అంటాము. జీర్ణక్రియలోని రసాయన విధానం ఏం చేస్తుంది? పిండ పిండి పదార్థాన్ని జల విశ్లేషణ చేసే టయల్. ఇక్కడ ఏమవుతుందంటే ఈ జీర్ణక్రియలో ఏమవుతాం, నోట్లో మీకు ఒక ఆస్యకుహరంలో ఒక ఎంజైమ్ ఉంటుందని చెప్పాను, అదే లాలాజలంలో ఒక ఎంజైమ్ ఉంటుందని చెప్పినాను, అది టయానిల్ లేదా లాలాజల అమైలేస్ అని చెప్పాను కదా. అదేం చేస్తుందంటే ఆస్యకుహరంలో జీర్ణక్రియను ప్రారంభిస్తుంది. ఇదేం చేస్తుంది? సుమారు ముప్పై శాతం పిండి పదార్థాలను ఏం చేస్తూ ఉంది? ఇక్కడ మాల్టోస్గా మార్చేస్తూ ఉంది. చూడండి, ఇది సుమారు ముప్పై శాతం పిండి పదార్థాన్ని, పిండి పదార్థం అంటే ఏది? స్టార్చ్. మానవుడి ఆహారంలోని కార్బోహైడ్రేట్లలో ఎనభై శాతం స్టార్చ్, ఇరవై శాతం సూక్రోజు, లాక్టోజులు ఉంటాయి. దీంట్లో వీటిని ఏం చేస్తూ ఉంది? ముప్పై శాతం స్టార్చ్ని, ఎనభై శాతం స్టార్చ్ ఉంటే దాంట్లో ముప్పై శాతాన్ని ఏం చేస్తూ ఉంది? మాల్టోజ్గా మార్చేస్తూ ఉంది. ఇది ఒక డైసాకరైడ్, ద్విచక్కెర అనమాట. మాల్టోజ్ అనేది ద్విచక్కెర. అసలు ఆస్యకుహరంలో ఏం జరుగుతుందంటే ఇక్కడ చూడండి, ఈక్వేషన్ ఇచ్చినాడు. స్టార్చ్ అంటే పిండి పదార్థాలని పిండి పదార్థాన్ని లాలాజల అమైలేజ్ సమక్షంలో దేనిగా మార్చేస్తూ ఉంది? మాల్టోజ్గా మార్చేస్తూ ఉంది. అంటే ముప్పై శాతం పిండి పదార్థాల జీర్ణక్రియ ఎక్కడ జరిగింది? ఆస్యకుహరంలో జరిగింది. ఇక్కడే జీర్ణక్రియ అనేది పిండి పదార్థాల జీర్ణక్రియ ఎక్కడ మొదలైందంటే ఏం చెప్తాము? నోటిలో, అదే ఆస్యకుహరంలో మొదలైందనమాట. సో ఇక్కడ చూడండి, పీహెచ్ ఎలా ఉంది మనకు? లాలాజల అమైల్ లాలాజలం యొక్క పీహెచ్ ఎంత ఉంటుంది? ఆరు పాయింట్ ఎనిమిది. ఇది గుర్తుపెట్టుకోండి. ఆహా ఆస్యకుహరంలో ఇది జరుగుతుంది. స్టార్చ్ పిండి పదార్థాలని మాల్టోజ్ లాగా మార్చేస్తాయి. ఎవరు సహాయం ఎవరి సహాయంతో అంటే లాలాజల అమైలేస్. దీనికి ఇంకొక పేరు ఏంటి అంటే టయాలిన్. నెక్స్ట్ జీర్ణాశయంలో జీర్ణక్రియ ఏ విధంగా జరుగుతుందో చూద్దాం.
సో నెక్స్ట్ ఆస్యకుహరం నుంచి ఆహార వాహిక ద్వారా జీర్ణాశయంలోకి ఆహారం అనేది వెళ్తుంది. అక్కడ సుమారు నాలుగు నుంచి ఐదు గంటల వరకు ఆహారము నిల్వ ఉంటుందన్నమాట. సో జీర్ణాశయంలో ఏమవుతుందంటే ఆహారానికి ఆమ్లగుణం ఆహారానికి ఆమ్లగుణం ఆమ్లగుణం కలిగినటువంటి జఠరసం కలపబడి జీర్ణాశయం గోడలలోని కండరాల చర్య చర్య వల్ల ఆహారం ఏమవుతా ఉంది, చిలకబడతా ఉంది. ఈ దీన్నే ఏమంటామంటే కైమ్ అని అంటాం. జీర్ణాశయంలో ఆహారము జఠర రసంతో కలపబడి గోడల వెంబడి చిలకబడుతా ఉంది. ఈ ఆహారాన్ని కైమ్ అని అంటాం అన్నమాట. జఠర రసంలో ఏమేమి ఉంటాయంటే శ్లేష్మం ఉంటుంది, బైకార్బోనేట్లు ఉంటాయి. ఇవి ఏం చేస్తాయంటే శ్లేష్మ స్తరం లుబ్రికేట్ చేయడంలోను, అంతేకాకుండా గాఢ హెచ్సిఎల్, హెచ్సిఎల్ అంటే హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని నుంచి ఆ శ్లే లోపల ఉన్న శ్లేష్మ స్తరాన్ని గాఢత నుంచి ఈ శ్లేష్మం ఏం చేస్తూ ఉంది, కాపాడుతూ ఉంది. సో శ్లేష్మ స్తర ఉపకలను లుబ్రికేట్ చేయడంలో, గాఢ హెచ్సిఎల్ నుంచి కాపాడడంలోనూ ముఖ్య పాత్ర వహిస్తున్నాయి ఏవి, శ్లేష్మము మరియు బైకార్బోనేట్లు. అంతేకాకుండా ఇక్కడ మనకు హెచ్సిఎల్ యొక్క గాఢ హెచ్సిఎల్ అని చెప్పాను కదా, దీని యొక్క పిహెచ్ ఎంత ఉంటుంది, ఒకటి పాయింట్ ఎనిమిది ఉంటుంది అనమాట. సో గాఢ హెచ్సిఎల్ పిహె ఆమ్ల పిహెచ్ను కలుగజేస్తుంది. ఇది పెప్సిన్ చర్యకు కావాల్సినటువంటి శ్రేష్టత శ్రేష్టమైనటువంటి పిహెచ్ సారీ కావాల్సినటువంటి శ్రేష్టత్వ పిహెచ్ అన్నమాట. పెప్సిన్ చర్య జరగాలంటే అక్కడ పిహెచ్ ఎంత ఉండాలి, ఆమ్లం ఆమ్ల స్వభావాన్ని కలిగి ఉండాలి. ఆహారంలో ఉన్న సూక్ష్మజీవులను కూడా హెచ్సిఎల్ ఏం చేస్తుంది, చంపేస్తుంది. అంతేకాకుండా జఠర రసంలోని ప్రోఎంజైమ్లు, ప్రోఎంజైమ్లు అంటే మీకు ఆల్రెడీ చెప్తున్నాను కదా నేను, జఠర రసంలో ప్రోఎంజైమ్లు ఏవేవి ఉంటాయి, ప్రోరెనిన్, పెప్సినోజన్, ప్రోరెనిన్లు. ఇవి ఏమవుతున్నాయి, ప్రో ఎంజైమ్లు అంటే ఏం చెప్పినాను, క్రియాశీలంగా లేనటువంటి ఎంజైమ్లను ప్రో ఎంజైమ్లు అని అంటాం. ఇది హెచ్సిఎల్ సమక్షంలో ఏమవుతున్నాయి, క్రియాశీలంగా మారుతున్నాయి. అంటే ప్రో పెప్సినోజన్ ప్రోరెనిన్లు హైడ్రోక్లోరిక్ ఆమ్లం సమక్షంలో దేనిగా మారుతున్నాయి, పెప్సిన్ రెనిన్గా మార్చి మారిపోతున్నాయి, అంటే చైతన్యవంతంగా మారిపోతున్నాయి. పెప్సిన్ ఏం చేస్తూ ఉంది అంటే మాంసకృతులను ప్రోటీయేజెస్గా, పెప్టోన్స్గా విడగొడతా ఉంది. పెప్సిన్ మాంసకృతులు అంటే ప్రోటీన్ల మీద పనిచేసి ఆ ప్రోటీన్లను ప్రోటీయేజెస్ ప్రోటీయేజ్ లాగా పెప్టోన్ల లాగా విడగొడతా ఉంది. శిశువులో జఠర రసంలో రెనిన్ అనే ఎంజైమ్ ఎక్కువగా ఉంటుంది శిశువుల్లో.
ప్రోటియోలైటిక్ ఎంజైమ్ ఉంటుంది, రెనిన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే పాలలోని పాలు తీసుకుంటారు కదా పిల్లలు, పాలలో ఉన్నటువంటి కెసిన్ అనే ప్రోటీన్ని కాల్షియం అయాన్ల సమక్షంలో కాల్షియం పారా పారాకెసినేట్గా మారుస్తుంది. అంటే పాలను పెరుగులాగా మార్చేస్తుంది. ఏది? పిల్లలలో అంటే శిశువుల్లో, చిన్నపిల్లలు మిల్కే కదా వాళ్ళు తీసుకునేది. సో వాళ్ళలో చిన్నపిల్లల్లో వాళ్ళ జఠర రసంలో ప్రో ఈ రెనిన్ అనే ఎంజైమ్ ఎక్కువగా ఉంటుంది. ఆ రెనిన్ ఏం చేస్తుంది? పాలలోని కెసిన్ అనే ప్రోటీన్ని కాల్షియం అయాన్ సమక్షంలో కలిపేసి దేనిగా మార్చేస్తా ఉంది? పారా కాల్షియం పారాకెసినేట్గా మారుస్తుంది. అంటే పాలను పెరుగుగా మార్చేస్తూ ఉంది. మళ్ళీ పెప్సిన్ కాల్షియం పారాకెసినేట్ను పెప్టోన్ లాగా మారుస్తూ ఉంది. ఫస్ట్ ఏమో కాల్షియం పారాకెసినేట్గా మార్చింది, మళ్ళీ దాని మీద పెప్సిన్ మళ్ళీ దాన్ని దేనిగా మార్చేస్తూ ఉంది? పెప్టోన్లుగా మార్చేస్తుంది. ప్రోటీయేజ్లు ప్రోటీన్ల జీర్ణక్రియలో ఏర్పడే సమ్మేళనాలు. ఇవి పెప్టోన్ల కంటే క్లిష్ట నిర్మాణంతో ఉంటాయి. అంటే పెప్టోన్లే పెప్టోన్లతో పోలిస్తే ప్రోటీయేజెస్ కొంచెం క్లిష్ట అంటే కొంచెం సంక్లిష్టంగా ఉంటాయి అన్నమాట. సో జీర్ణాశయం గోడల్లో కొన్ని కణాలు బైకార్బోనేట్ను స్రవిస్తాయి. ఇదేం చేస్తుందంటే ఈ బైకార్బోనేట్ నుంచి బైకార్బోనేట్లు ఏం చేస్తాయంటే ఆ జీర్ణాశయంలోని ఆమ్లగుణం నుంచి ఆమ్లగుణం కలిగిన పదార్థాలను ఇవేం చేస్తుంది? బఫర్ అంటే తటస్థం చేస్తాయి అన్నమాట. అందుకు ఎక్కువ ఆమ్లత్వం కలగకుండా ఇవేం చేస్తాయి? నిరోధిస్తాయి. నెక్స్ట్ జీర్ణాశయం గోడలు స్రవించిన శ్లేష్మం భౌతిక అవరోధంగా ఏర్పడి హైడ్రోక్లోరిక్ ఆమ్లం నుంచి జీర్ణాశయం గోడలను నష్టం కలగకుండా కాపాడుతుంది అనమాట. సో దీన్నే మనకు ఈక్వేషన్ రూపంలో జీర్ణాశయంలో జరిగేటువంటి జీర్ణక్రియను ఈక్వేషన్ రూపంలో చూపించినాడు. అది చూద్దాము. ఇది జాగ్రత్తగా ఒకసారి గమనించండి. జీర్ణాశయంలో జఠరరసం ఉత్పత్తి అవుతుంది. ఆ జఠరరసంలో రెండు ప్రో ఎంజైమ్లు ఉన్నాయి. అవేవేవి అంటే ప్రోరెనిన్, పెప్సినోజన్. పెప్సినోజన్ మనలో చిన్నపిల్లల్లో కామన్గా ఉంటుంది, కానీ ప్రోరెనిన్ మాత్రము చిన్నపిల్లల్లో మాత్రమే బాగా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ రెండు కూడా ఎలా ఉన్నాయి? ప్రోరెనిన్, పెప్సినోజన్ రెండు కూడా ఏమని చెప్పినాను నేను? ప్రో ఎంజైమ్లు అని చెప్తాను. ప్రో ఎంజైమ్లు అంటే చైతన్యవంతంగా క్రియాశీలంగా లేవు. ఎప్పుడైతే వీటి మీద హైడ్రోక్లోరిక్ ఆమ్లం పని ఆమ్లము పని పనిచేస్తుందో అప్పుడు ఈ క్రియారహితంగా ఉన్నటువంటి ఈ ప్రోటీన్లు క్రియాశీలంగా మారుతాయి. అంటే చూడండి, ఇక్కడ ప్రోరెనిన్ క్రియారహితంగా ఉంది. ఎప్పుడైతే హెచ్సిఎల్ సమక్షంలో ఇదేమైపోయింది? రె రెనిన్గా మారింది. ఇది క్రియాశీలం.
అలాగే పెప్సినోజన్ ఉంది, ఇది కూడా క్రియారహితంగా ఉంది. దీని మీద హెచ్సిఎల్ పనిచేయడం వల్ల ఇది క్రియాశీలమైపోయింది, అప్పుడు పెప్సిన్ అన్నాం. పిల్లల్లో, చిన్న పిల్లల్లో చూడండి, చిన్న పిల్లల్లో ఏముంటుందని చెప్పినాను, జఠర రసంలో రెనిన్ ఎక్కువగా ఉంటుంది. రెనిన్ అనేది క్రియాశీలమైనటువంటిది. ఇది పాలలోని ప్రోటీన్ ఉంది, ఆ పాలలో ఉన్న ప్రోటీన్ ఏది? కెసిన్. ఆ కెసిన్ మీద పనిచేసి అంటే కాల్షియం అయాన్ల సమక్షంలో ఈ రెనిన్ ఏం చేస్తూ ఉంది? కెసిన్ని కాల్షియం పారాకెసినేట్గా మారుస్తూ ఉంది, అంటే పాలను పెరుగులాగా మార్చేస్తూ ఉంది. మళ్ళీ ఇదే కాల్ కాల్షియం పారాకెసినేట్ మీద పెప్సిన్ మళ్ళీ పెప్సిన్ మళ్ళీ పనిచేస్తుంది. ఇక్కడ దాని పిహెచ్ ఎంత ఉందంటే రెండు, దేనిగా మార్చేస్తూ ఉంది? పెప్టోన్ లాగా మారుస్తుంది. నెక్స్ట్ చూడండి, జనరల్గా పెద్దవాళ్ళలో జరిగేది చూడండి, పెప్ పెప్సిన్ ఎక్కువగా ఉంటుందని చెప్పినాను కదా. ప్రోటీన్లు పెప్ ప్రోటీన్ల మీద పెప్సిన్ పనిచేస్తుంది, వాటిని ప్రోటీయోజులు, పెప్టోన్స్, పాలీపెప్టైడ్స్ లాగా మార్చేస్తుంది. సో ఇది జీర్ణక్రియ ఎక్కడ జరుగుతూ ఉంది? జీర్ణాశయంలో జరుగుతూ ఉంది. జీర్ణాశయంలో కూడా ఎక్కువగా ఏం జరగదు, ముప్పై శాతం వరకు మాత్రమే పాక్షిక జీర్ణక్రియ అనేది జరుగుతూ ఉంది, పూర్తిగా జరగదు అనమాట. మొత్తం చాలా వరకు చాలా వరకు జీర్ణక్రియ అంతా కూడా మనకి ఎక్కడ జరుగుతుందంటే చిన్న పేగులో జరుగుతుంది. సో ఇది జీర్ణక్రియ ఎక్కడ? జీర్ణాశయంలో. నెక్స్ట్ చూడండి చూడండి జీర్ణక్రియ జీర్ణాశయంలో కేవలం ఎవరి యొక్క జీర్ణక్రియ జరిగింది అంటే ప్రోటీన్ల యొక్క జీర్ణక్రియ మాత్రం, మాంసకృతుల యొక్క జీర్ణక్రియ మాత్రమే జరిగింది. మనకు క్వశ్చన్స్ అడుగుతారు ఈ ఎపిసెట్లో. ఎట్లాంటి క్వశ్చన్స్ అడుగుతారంటే పిండి పదార్థాల యొక్క జీర్ణక్రియ మొదట ఎక్కడ మొదలవుతుంది అంటే మనం ఏం చెప్తాము, నోటిలో జ జరిగింది కాబట్టి ఆస్యకుహరములో లేదా నోటిలో పిండి పదార్థాల యొక్క జీర్ణక్రియ ప్రారంభమైంది. ప్రారంభమైంది కానీ పూర్తిగా అవ్వలేదు. పూర్తిగా ఎక్కడ అవుతుందంటే మనకు చిన్న పేగులో జరుగుతుంది. నెక్స్ట్ మాంసకృతుల యొక్క జీర్ణక్రియ ఎక్కడ ప్రారంభమైందంటే ఏమని ఆన్సర్ చేస్తామంటే జీర్ణాశయంలో జరిగింది. ప్రారంభమైంది కానీ ముప్పై శాతం వరకే ప్రోటీన్ల జీర్ణక్రియ జరిగింది. మొత్తం ఇంకా మొత్తం ఎక్కడ జరుగుతుందంటే చిన్న పేగులో అని చెప్తామన్నమాట. సో నెక్స్ట్ చిన్న పేగులో జీర్ణక్రియ ఏ విధంగా జరుగుతుందో చూద్దాం. చిన్న పేగు కుడ్యంలో బాహ్య కండర స్తరంలోని కండరాలు అనేక కదలికలను కలిగజేస్తాయి. ఈ కదలికల వల్ల ఏమవుతా ఉందంటే పైత్యరసము, క్లోమరసము, ఆంత్రరసాలు కైమ్తో బాగా కలపబడతాయి. కలపబడి జీర్ణక్రియ సులువుగా జరిగేటట్టుగా చేస్తాయన్నమాట. క్లోమం స్రవించేటువంటి శ్లేష్మము, బైకార్బోనేట్లు, అంతేకాకుండా ఆస్మ ఆంత్రశ్లేష్మ స్తరాన్ని ఆమ్ల మాధ్యమం నుంచి ఇవి ఏం చేస్తాయి, రక్షిస్తాయి. ఇక్కడ చిన్న పేగులో పీహెచ్ ఎంత ఉంటుందంటే సెవెన్ పాయింట్ ఎయిట్ ఉంటుందన్నమాట. ఆంత్రమూలము సమీప భాగంలో కణాలు ఎక్కువ మోతాదులో ఏం చేస్తాయి? బైకార్బోనేట్లను ఉత్పత్తి చేసి జఠర ఆమ్లాన్ని పూర్తిగా ఏం చేస్తాయి? ఇక్కడ తటి తటస్థీకరిస్తున్నాయి అన్నమాట. క్లోమరసం, ఆంత్రరస ఎంజైమ్లు క్షార మాధ్యమంలోనే సమర్థవంతంగా పనిచేస్తాయి. సో చూడండి, జీర్ణాశయంలో జీర్ణక్రియ జరగాలంటే అక్కడ ఆమ్ల ఆమ్ల స్వభావం కలిగి ఉండాలి. అంటే పీహెచ్ ఎప్పుడు కూడా ఒకటి పాయింట్ ఎనిమిది నుంచి రెండు వరకు ఉండాలి. కానీ చిన్న ప్రేగులో మాత్రము ఎప్పుడు కూడా క్షార మాధ్యమమే ఉండాలి. అంటే సెవెన్ పాయింట్ ఎయిట్ ఉండాలన్నమాట పీహెచ్. సో నెక్స్ట్ చూద్దాం, చిన్న ప్రేగులో ప్రోటీన్ల జీర్ణక్రియ ఎలా జరుగుతుందో చూద్దాం. సో చిన్న ప్రేగులో ఏముంటుంది? సక్కస్ ఎంటరికస్ లేదా ఆంత్రరసం అని చెప్పుకున్నాం కదా, అందులో చూడండి ట్రిప్సినోజన్, కైమోట్రిప్సినోజన్, ప్రోకార్బాక్సిక్ పెప్టిడేసెస్ ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి? క్రియారహితంగా ఉన్నాయి. ట్రిప్సినోజన్లో ఏమవుతుందో, ట్రిప్సినోజన్ను ఆంత్ర శ్లేష్మస్తరం సవరి స్రవించేటువంటి ఎంజైమ్ ఒకటి ఎంటరోకైనేజ్ అనే ఎంజైమ్ ఏం చేస్తూ ఉంది? చైతన్యవంతం చేస్తూ ఉంది. సో ఇది ట్రిప్సినోజన్ని ట్రిప్సిన్గా మారుస్తూ ఉంది. ఇది తిరిగి మళ్ళీ క్లోమరసంలోని ఇతర ఎంజైమ్లను ఏం చేస్తూ ఉంది? తిరిగి క్రియాశీలంగా మార్చేస్తూ ఉంది. దీన్నే ఏమంటామంటే స్వయం ఉత్ప్రేరణ. స్వయం ఉత్ప్రేరణ. ఇది మళ్ళీ పోయి వేరే వాటిని ఏం చేస్తూ ఉంది? వేరే ట్రిప్సినోజన్ను తనంతట అదే ఏం చేస్తూ ఉంది? చైతన్యవంతం చేస్తూ ఉంది. ఫస్ట్ ట్రిప్సినోజన్ని ఎంటరోకైనేజ్ అనే ఎంజైమ్ ఏం చేస్తుంది? ట్రిప్సిన్గా మార్చింది. ఇది మళ్ళీ పోయి మిగతా ట్రిప్సిన్ ట్రిప్సినోజన్లను ఏం చేస్తూ ఉంది? క్రియాశీలంగా మారుస్తూ ఉంది. దీన్ని ఏమంటామంటే స్వయం ఉత్ప్రేరణ. ట్రిప్సిన్ పోయి మళ్ళీ ట్రిప్సినోజన్ తాను తను తానే ఏం చేసుకుంటా ఉంది? ఉత్ క్రియాశీలంగా చేస్తూ ఉంది. కాబట్టి ఈ ప్రక్రియని స్వయం ఉత్ప్రేరణ అని అంటాం, ఆటో కెటాలిసిస్ అని అంటాం. ఇక్కడ చూడండి ఈక్వేషన్స్ ఇచ్చినారు. ట్రిప్సినోజన్ ఎంట్రినోకైనేజ్ అనే ఎంజైమ్ ద్వారా ట్రిప్సిన్గా మారింది. మళ్ళీ ఈ ట్రిప్సిన్ ఏం చేస్తూ ఉంది? మిగతా ట్రిప్సినోజన్లను ట్రిప్సిన్ స్వయం ఉత్ప్రేరణ ద్వారా క్రియాశీలంగా మార్చేస్తూ ఉంది. నెక్స్ట్ కైమోట్రిప్సినోజన్ని కూడా ట్రిప్సిన్ ఏం చేస్తూ ఉంది? కైమోట్రిప్సిన్గా మారుస్తూ ఉంది. ఇవి ఈక్వేషన్స్ మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ప్రోటీన్లు పాక్షిక పాక్షికంగా ఇక్కడ జల విశ్లేషణ చెంది ప్రోటీన్ ఉత్పన్నాలైన ప్రోటీయేజ్లు, పెప్టోన్లు, కైమ్లు ఉంటాయన్నమాట. కైము పేగును చేరగానే క్లోమరసము, ఆంత్రరసము, ప్రోటియల్లో ఉన్నటువంటి ప్రోటియోలైటిక్ ఎంజైమ్స్ వీటి మీద పనిచేస్తాయి. పనిచేసి చూడండి ఏం జరుగుతూ ఉంది. ప్రోటీన్లు, ప్రోటీయేజెస్, పెప్టోన్స్ ఆల్రెడీ ఉన్నాయి. వాటిని trypsin, chymotrypsin, trypsin, కా కార్బాక్సీ పెప్టిడేస్, అమైనో పెప్టిస్ ఇవన్నీ కలిసి దీన్ని వేటిగా మారుస్తూ ఉన్నాయి. ట్రైపెప్టై పెప్టిడై పెప్టైడ్లు, డైపెప్టైడ్లు ప్లస్ అమైనో ఆమ్లాలుగా విభజిస్తూ ఉంది.
నెక్స్ట్ ట్రైపెప్టైడ్ల మీద ట్రైపెప్టిడేజెస్ పనిచేయడం వల్ల ఇవి డై పెప్టిడైజెస్ ప్లస్ అమైనో ఆమ్లాలుగా విడిపోతున్నాయి. అలాగే డైపెప్టైడ్ల మీద డైపెప్టిడేజెస్ పనిచేయడం వల్ల అవి అమైనో ఆమ్లాలుగా విభజన చెందుతున్నాయి. వీటి గురించి ట్రైపెప్టిడేజెస్, ట్రై డైపెప్టిడేసెస్ గురించి ఆల్రెడీ మీకు గ్రంథులలో మీకు క్లియర్గా నేను చెప్పున్నాను. సో ఈ క్వశ్చన్స్ మీరు బాగా గుర్తుకు పెట్టుకోండి, ఓకేనా. చిన్న పేగులు ప్రోటీన్ జీర్ణక్రియ జరిగే అంత్య పదార్థాలైనటువంటి అమైనో ఆమ్లాలు విడుదలవుతాయి. చూడండి, ప్రోటీన్ల జీర్ణక్రియలో వచ్చేటువంటి అంత్య పదార్థాలు ఏవి అంటే అమైనో ఆమ్లాలను గుర్తుపెట్టుకోవాలి. అంటే ప్రోటీన్లు సంక్లిష్టమైనటువంటి పదార్థాలు, వాటి సరళ రూపాలు ఏవి అంటే అమైనో ఆమ్లాలు. అమైనో ఆమ్లాలు ఎక్కడ ఉత్పత్తి అవుతున్నాయంటే చిన్న పేగులో ఉత్పత్తి అవుతున్నాయి. నెక్స్ట్ క్రొవ్వు పదార్థాల జీర్ణక్రియ ఎలా జరుగుతుందో చూద్దాం. చూడండి, క్రొవ్వు పదార్థాల జీర్ణక్రియ ఇప్పుడు దాకా మనకి ఎక్కడా స్టార్ట్ కావలేదు, చిన్న పేగులోనే స్టార్ట్ అవుతా ఉందన్నమాట. కొవ్వు పదార్థాలను పైత్యరసంలోని పైత్య లవణాలు ఏం చేస్తున్నాయి? ఎమల్సీకరిస్తున్నాయి. ఎమల్సీకరణం వల్ల కొవ్వు పదార్థాలు ఏమవుతున్నాయి? చిన్న చిన్న సూక్ష్మ మైసెల్లీలుగా విడగొట్టబడుతున్నాయి. క్లోమరసంలో ఏమేమి ఉంటాయంటే లైపేజ్, ట్రియాప్సిన్ అని అంటాం, ఆంత్రరస లైపేజ్లు, ఇవన్నీ కూడా క్రొవ్వు పదార్థాలను ఎమల్సీకరించి డైగ్లిజరైడ్స్, మోనోగ్లిజరైడ్స్, కొవ్వు ఆమ్లాలు గ్లిజరాల్స్గా విడగొడతాయి. కొవ్వు పదార్థాలు చూడండి, కొవ్వు పదార్థాల మీద పైత్యరస లవణాలు పనిచేయడం వల్ల ఎమల్సీకరింపబడిన కొవ్వులు వస్తాయి. ఎమల్సీకరించిన కొవ్వులు వీటి మీద ఆంత్రలైపేస్ పనిచేయడం వల్ల ఇక్కడ పిహెచ్ సెవెన్ పాయింట్ ఎయిట్ డైగ్లిజరైడ్లు, మోనోగ్లిజరైడ్లు, కొవ్వు ఆమ్లాలు ప్లస్ గ్లిజరాళ్ళు ఏర్పడతాయి. క్రొవ్వు పదార్థాల అంత్య పదార్థాలు ఏవి అంటే ఏం చెప్పాలి? క్రొవ్వు ఆమ్లాలు, ఫ్యాటీ ఆమ్లాలు మరియు గ్లిజరాల్ అనమాట. ఈ రెండు కూడా మనకి అంత్య పదార్థాలు. నెక్స్ట్ కార్బోహైడ్రేట్ల జీర్ణక్రియ గురించి మాట్లాడితే ఆల్రెడీ ముప్పై శాతం జీర్ణక్రియ ఎక్కడ జరిగింది? మనకు నోట్లో జరిగింది. అక్కడ ఏమైపోయినాయి? పిండి పదార్థాలు డైగ్లిజ డై సాకరైడ్లుగా మారిపోయినాయి. టైంలో పిండి పదార్థాలు డైసాకరైడ్లైన మాల్టోజులు, సూ మాల్టోజు, సూక్రోజు, లాక్టోజులు ఉంటాయన్నమాట. లాలాజలంలో అమైలేజ్ చర్య వల్ల డెబ్ ఆల్రెడీ థర్టీ పర్సెంట్ జరిగింది. మిగతా డెబ్బై శాతం పిండి పదార్థాన్ని క్లోమరసంలోని అమైలేజ్ ఏం చేస్తుంది? మాల్టోజ్గా మార్చేస్తాము. ఆంత్రరసంలోని మాల్టోజు దాన్ని గ్లూకోజ్గా మారుస్తుంది. ఇంతేకాకుండా ఆంత్రరసంలోని సూక్రోజ్, లాక్టోజ్, డైసాకరైడ్లైన సుక్రేజ్, లాక్టోజ్ లాక్టోజ్ల పైన చర్య జరిపి మోనోసాకరైడ్లను ఏర్పరుస్తుంది. కార్బోహైడ్రేట్ల అంత్య పదార్థాలు ఏవి అంటే గ్లూకోజ్లు అని చెప్తాం, చక్కెరలు అని చెప్తాం. చూడండి ఇక్కడ పిండి పదార్థం మీద క్లోమరస అమైలేజ్ పనిచేసి మాల్టోజ్గా మారింది. మాల్టోజ్ అంటే మాల్ట్ చక్కెర, మాల్టేజ్ దీని మీద మాల్ మాల్టేజ్ పనిచేసి గ్లూకోజ్గా మార్చింది. సూక్రోజ్ టేబుల్ చక్కెర మీద సుక్రేజ్ అనే ఇన్వర్టేజ్ అనే ఎంజైమ్ పనిచేయడం వల్ల గ్లూకోజ్ ప్లస్ ఫ్రక్టోజ్గా మారింది. లాక్టోజ్ పాల చక్కెరల మీద లాక్టేజ్ పనిచేయడం వల్ల అది గ్లూకోజ్ గె గెలాక్టోజ్గా మారింది. ఇవన్నీ కూడా మోనోసాకరైడ్లు అన్నమాట. సో ఇక్కడ గమనిక ఇచ్చినారు చూడండి, మాల్టోజు, సూక్రోజు, లాక్టోజులు ఇవన్నీ కూడా ద్విచక్కెరలు, డైసాకరైడ్లు. మాల్టోజు మాల్ట్ చక్కెర అనేది సహజంగా ప్రకృతిలో లభించదన్నమాట. మొలకెత్తినటువంటి గింజ ధాన్యాలలో నిల్వ ఉన్న నిల్వ ఉన్న పిండి పదార్థం లేదా జంతువుల ఆహారం ఆహారంగా స్వీకరించిన పిండి పదార్థాలపై ఆల్ఫా అమైలేజ్ చర్య వల్ల మాల్టోజ్ ఏర్పడుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, మాల్ట్ చక్కెర మాల్టోజ్ అనేది మనకు ప్రకృతిలో సహజంగా లభించదు. ఇది ఎక్కడి నుంచి లభిస్తుందంటే మొలకెత్తలు మొలకెత్తినటువంటి గింజల ద్వారా లేదా జంతువులు జంతువులు ఆహారంగా తీసుకున్నటువంటి పిండి పదార్థాలు మీద ఆల్ఫా అమైలేజ్ పనిచేయడం వల్ల మాల్టోజ్ అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ సూక్రోజ్, టేబుల్ చక్కెర అంటాం లేదా చెరుకు చక్కెర అని అంటాం. సహజంగా మొక్కల్లో ముఖ్యంగా చెరుకు చెరుకులో ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. చక్కెరలో ఈ సుక్రోజ్ అనేది మనకు ఎక్కువగా చెరుకు మరియు బీట్రూట్లలో ఎక్కువగా కనిపిస్తుంది. దీన్ని పానీయాలు, తీపి పదార్థాలలో వాడతారు. అంటే ఏవైనా పానీయాలు కానివ్వండి లేదా తీపి పదార్థాలను తయారు చేయడంలో వీటిని ఈ చక్కెరను ఉపయోగిస్తారు. నెక్స్ట్ లాక్టోస్, పాల చక్కెర అన్నమాట. పాలలో సహజంగానే ఉంటుంది పా లాక్టోస్. సూక్రోజ్, లాక్టోస్లో ఏ ఇతర కార్బోహైడ్రేట్ల ఉత్పన్నాలు కావు. సూక్రోజు, లాక్టోజ్లు అనేవి వేరే వాటి నుంచి రావన్నమాట, ఇవి సహజంగానే ఉంటాయి. సో ఇది కార్బోహైడ్రేట్ల జీర్ణక్రియ. నెక్స్ట్ కేంద్రక ఆమ్లాల జీర్ణక్రియ. కేంద్రకాల ఆమ్లాలు ఏవేవి ఉన్నాయి మనకి? డిఎన్ఏ, ఆర్ఎన్ఏ. డిఎన్ఏ అంటే డిఆక్సీ రైబోన్యూక్లిక్ యాసిడ్, ఆర్ఎన్ఏ అంటే రైబోన్యూక్లిక్ యాసిడ్. డిఎన్ఏ అంటే చాలా వరకు జీవుల్లో తొం తొంభై తొమ్మిది చాలా వరకు జీవ జీవుల్లో మనకు డిఎన్ఏనే కేంద్రకామ్లం అనేది కనిపిస్తుంది. ఆర్ఎన్ఏ వైరస్లలో కొన్ని కొన్ని వైరస్లలో కనిపిస్తూ ఉంటుంది. చూద్దాం. క్లోమరసంలో న్యూక్లియేజెస్ ఉంటాయి. అవి ఏవేవి అంటే డిఎన్ఏస్, ఆర్ఎన్ఏస్. ఏస్ అని ఉందంటేనే అది ఏమని గుర్తుపెట్టుకోవాలి మనం? ఎంజైమ్ అనుకోవాలి. ఇవి ఏం చేస్తున్నాయి? కేంద్రకామ్లాల మీద పనిచేస్తున్నాయి. కేంద్రకామ్లాలను అంటే డిఎన్ఏని ఆర్ఎన్ఏని దేనిగా మారుస్తూ ఉన్నాయి? న్యూక్లియోటైడ్లు, న్యూక్లియోసైడ్లుగా మారుస్తూ ఉన్నాయి. ఈ న్యూక్లియోటైడ్లు, న్యూక్లియోసైడ్లు అంటే ఏంటో మీకు బాటనీలో క్లియర్గా ఉంటుంది, ఒకసారి అక్కడ పోయి చూసుకోండి. సో సో డిఎన్ కేంద్రక ఆమ్లాలను దేనిగా మారుస్తా ఉన్నాయి? న్యూక్లియోటైడ్లు, న్యూక్లియోసైడ్లు అనమాట. ఆంత్రరసంలో న్యూక్లియోటైడేజ్లు, న్యూక్లియోసైడేజ్లు అనే ఎంజైమ్ మళ్ళీ ఉంటాయి. అవి మళ్ళీ ఏం చేస్తున్నాయి? న్యూక్లియోసైడ్ న్యూక్లియోటైడ్ న్యూక్లియోసైడ్లను పెంటోస్ చక్కెర నత్రజని క్షారాలుగా మార్చేస్తున్నాయి. సార్ చూడండి, దీన్నే ఈక్వేషన్ రూపంలో ఇచ్చాడు మనకు. కేంద్రక ఆమ్లాలు ఏవేవి? డిఎన్ఏ, ఆర్ఎన్ఏ. వీటి మీద న్యూక్లియేజెస్ పనిచేయడం వల్ల, అంటే డిఎన్ఏస్ ఆర్ఎన్ఏస్ పనిచేయడం వల్ల ఇవి దేనిగా మారుతున్నాయి? న్యూక్లియోటైడ్స్గా మారుతా ఉన్నాయి. న్యూక్లియోటైడ్స్ మీద న్యూక్లియోటైడేజెస్ పనిచేయడం వల్ల న్యూక్లియోసైడ్స్ ప్లస్ ఫాస్ఫేట్స్గా విడిపోతున్నాయి. న్యూక్లియోసైడ్స్ మీద మళ్ళీ న్యూక్లియోసైడేజెస్ పనిచేయడం వల్ల ఇవి పెంటోస్ చక్కెరలు నత్రజని క్షారాలుగా మారుతున్నాయి అన్నమాట. సో ఇది కేంద్రక ఆమ్లాల జర జీర్ణక్రియ. సో ఇప్పుడు ఒకసారి మీకు ఈ అంత్య పదార్థాల గురించి మీకు డిస్కస్ చేస్తాం. ప్రోటీన్ల మాంసకృతుల జీర్ణక్రియలో ఏర్పడేటువంటి అంత్య పదార్థాలు ఏవి అంటే అమైనో ఆమ్లాలు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కొవ్వు పదార్థాల జీర్ణక్రియలో ఏర్పడేటువంటి అంత్య పదార్థాలు ఏవి అంటే కొవ్వు ఆమ్లాలు ప్లస్ గ్లిసరాల్. అలాగే పిండి పదార్థాలలో ఏర్పడేటువంటి అంత్య పదార్థాలు ఏవి అంటే గ్లూకోజ్ అంటే చక్కెరలు, మోనోసాకరైడ్లు అని అంటాం. అంతేకాకుండా కేంద్రకామ్లాల జీర్ణక్రియలో వచ్చేటువంటి అంత్య పదార్థాలు ఏవి అంటే పెంటోస్ చక్కెరలు, నత్రజని క్షారాలు. సో ఇక్కడ నుంచి కూడా మనకు బిట్ వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ తరంగ చలనాలు. తరంగ చలనాల గురించి చూద్దాం. దీన్ని ఇంగ్లీష్లో మనం ఏమంటామంటే పెరిస్టాల్సిస్ అని అంటాం. ఆహార నాళం కూడా ఆహార ఆహార గోడల్లో ఆరేఖిత కండరాల సంకోచము, సడలింపు ఫలితంగా అలల్లాంటి తరంగ చలనాలు ఒకదాని తర్వాత మరొకటి ఏర్పడి ఆహార నాళం అంతటా వ్యాపిస్తాయి. చూడండి, ఆహార నాళంలో ఉన్న గోడల్లో ఉన్నటువంటి ఆరేఖిత కండరాలు, నునుపు కండరాలు ఏమవుతున్నాయి ఇక్కడ సంకోచి సంకోచించడము, వ్యాకోచించడం వల్ల అలల్లాంటి చలనాలు అనేవి అక్కడ ఏర్పడుతున్నాయి. దాని ద్వారా అంటే ఆహార నాళం అంతా కూడా వ్యాప్తి చెందుతాయి అన్నమాట. సో ఈ కదలికల ద్వారా ఆహారం ఏమవుతుంది, ముందుకు నెట్టబడడం జరుగుతూ ఉంది అన్నమాట. అంతేకాకుండా బాగా కలపడం వల్ల కూడా ఇక్కడ నెట్టబడడం, ఆహారం బాగా కలపడం వల్ల ఎంజైమ్లు బాహిర్గతమయ్యి ఈ సమర్థవంతంగా ఈ చర్యను జరపడానికి అవకాశం ఏర్పడుతుంది. ఆస్తికుహరంలో ఏర్పడినటువంటి బోలస్ ముద్దను మింగడం వల్ల, అంటే మింగడాన్ని డిగ్ డిగ్లటేషన్ డిగల్లేషన్ అని అంటాం. మింగడం ద్వారా గ్రసని నుంచి ఆహార వాహికకు చేరుతుంది. ఆహార వాహికలోని కండరాల సంకోచ ఎక్కడికి చేరుతా ఉంది? ఆహార వాహికకు చేరు. ఆహార వాహికలో మళ్ళీ సంకోచ వ్యాకోచాల వల్ల తరంగ చలనాలు ఏర్పడి ఏర్పడతాయి. వీటిని పెరిస్టాల్సిస్ అని అంటారు. ఈ చలనాలు నెక్స్ట్ ఆహారాన్ని జీర్ణనాళంలో ముందుకు నెట్ట నెడతాయి అన్నమాట, ముందుకు పంపిస్తాయి. సాధారణంగా పెరిస్టాల్టిక్ కదలికలు ఆహార వాహిక నుంచి ప్రారంభమై పురీషనాళం వరకు వ్యాప్తి చెందుతాయి. ఆహార నాళానికి అనుబంధంగా ఉన్నటువంటి సంవర్ణీలు, మీకు సంవర్ణీల గురించి చెప్పాను, అంటే గేట్లలాగా పనిచేస్తాయి అని చెప్పినాను కదా. సంవర్ణీలు ఆహార ప్రవాహ ప్రవాహాన్ని ఆహారంలోని వివిధ భాగాలకు భాగాలలో నియంత్రిస్తూ ఉంటాయి. జీర్ణాశయంలోని పెరిస్టాల్టిక్ కదలికలను కదలికలు వచ్చేసి చాలా శక్తివంతమైనవి అన్నమాట. ఎందుకంటే ఇక్కడ బాగా ఆహారం అనేది చిలకడం వల్ల చిలకబడుతుంది. ఇవి ఆహార చిలక ఆహారాన్ని చిలకడము మందించడం వల్ల యాంత్రిక జీర్ణక్రియ అనేది ఇక్కడ జరుగుతుంది. పేగులు పెరిస్టాల్టిక్ కదలికలు నెమ్మదిగా ఉంటాయి. సహసానుభూత నాడీ వ్యవస్థ నుంచి వెలువడే ఉద్దీపనం ఆహారంలోని పెరిస్టాల్టిక్ కదలికలకు అధికం చేస్తాయి. ఇవి సంవర్ణీలను సడలించడానికి కూడా తోడ్పడతాయి. చూడండి, అంటే తరంగ చలనాల వల్ల అంటే పెరిస్టాల్టిక్ కదలికల వల్లనే ఆహారము ముందుకు అనేది ఆహార నాళంలో ముందుకు నెట్టబడుతుంది. అంతేకాకుండా జీర్ణక్రియలో జీర్ణాశయంలో తీసుకున్నట్లయితే ఇవే పెరిస్టాల్టిక్ కదలికలు ఏమవుతాయి, చాలా శక్తివంతంగా ఉంటాయి. దానివల్లే అక్కడ ఆహారము ఏమవుతా ఉంది, జీర్ణం అవుతా ఉంది అనమాట. సో ఇది ఈ జీర్ణక్రియ జరిగేటువంటి విధానము మానవుల్లో. నెక్స్ట్ క్లాస్లో నెక్స్ట్ వీడియోలో మనం శోషణ గురించి డిస్కస్ చేసుకుందాము. సో మీకు నచ్చిన టాపిక్స్ నాకు కామెంట్ సెక్షన్స్ ద్వారా తెలియజేస్తే నేను ఆ ఆ టాపిక్స్ మీద కూడా మీకు వీడియోలు త్వరలోనే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching my video.